ఈ బర్రి 2 రోజుల పాటు అయినట్టుగా ఉన్నది. మేము దాన్ని లాగడానికి దేవుని బిడ్డలారా, నేను ఈ వీడియో చేయడానికి కారణము, అడవి ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు ఈ బర్రి నాకు కనబడింది. దీన్ని ఎట్లాగైనా కాపాడాలి అని నేను ఆలోచిస్తూ ఉన్నప్పుడు నాతో పాటు ఏరియా ఒక అతను నా వెంబడి వచ్చారు. వాళ్ళు నేను కలిసి దాన్ని లాగడానికి ప్రయత్నం చేసాము, అయినా లాగలేకపోయాము. ఏరియా మార్గంలో దూర ప్రాంతంలో దాదాపుగా ఒక 5-6 మంది వస్తూ ఉన్నప్పుడు దాన్ని ఆ కట్ట మీద వస్తున్నారు. కట్ట మీద వచ్చేటప్పుడు వాళ్ళని పిలిచాను, అయ్యా ఈ బర్రె లాగాలి రండి అని. ఈ బర్రె అయితే మొత్తానికి నాదైతే కాదు, కానీ ఈ బర్రెని కాపాడాలి కానీ అన్ని ఒక ఆలోచన వచ్చినప్పుడు అక్కడ దొంగ ఉబ్బలలో మొత్తానికైతే బర్రెని బయటికి తీసేసాము.